అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ భారీ అభిమానులు మరియు జనసేన టీడీపీ బీజేపీ నాయకులు కార్యకర్తలతో నామినేషన్ వేయడం జరిగింది. ఇదిలా ఉంటే బారికేట్ల వద్ద పోలీసులకు జనసేన అభిమానులకు మధ్య తోపులాట జరిగింది.
జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన. మార్పు కావాలి, మార్పు రావాలి. జగన్ గారిని తొంగలో తొక్కాలి. జై జనసేన.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు గారు నామినేషన్ గురించి భారీ ర్యాలీలో ఇవాళ పుల్లేటికుర్రు గ్రామం నుంచి ముక్కాల ఇరుసుమండ గ్రామం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తున్నాను. దీనికి శుభం కలుపుతున్నాం.
ఈరోజు ఎన్డీఏ అభ్యర్థి పి గన్నవరం ఎన్డీఏ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారి నామినేషన్ సందర్భంగా మరి నియోజకవర్గం నలుమూలల నుండి వేలాదిగా తరలి వచ్చిన జన సైనికులకి, అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులకి, బీజేపీ అభిమానులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఉత్సాహం చూస్తుంటే మనం గెలుపు వైపు పయనిస్తున్నాం. మరి ఉత్సాహంతో రేపటి నుంచి మన కార్యకర్తలందరూ కూడా పనిచేసి అన్ని వర్గాల వారిని కలుపుకుని అత్యధిక మెజార్టీ దిశగా మన అడుగులు వేసి మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మనకి ఇచ్చిన అభ్యర్థి మన గిడ్డి సత్యనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడమే కాకుండా మరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవినీతిని, దోపిడీని అరికట్టాలంటే మరి అది ఈ ఉమ్మడి అభ్యర్థిని గెలి గెలిపించుకోవడం ద్వారానే అవుతుందని ఇక్కడ ప్రజలందరూ నమ్మారు. కాబట్టి ఈ రోజు ఈ జన సముద్రాన్ని మనం చూస్తున్నాం. ఇది పి గన్నవరం నియోజకవర్గం నామినేషన్ సందర్భంగా అనేక వేల మంది స్వచ్ఛందంగా అభ్యర్థికి మద్దతుగా తరలి రావటం మనం చూ చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజు ఇదే ఉత్సాహంతో మరింత ఉత్సాహంగా రేపటి నుంచి మనం ఇంకా విజయం వైపు మనం అడుగులేసి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చే విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి మనం మన మీద పెట్టుకున్న అధి అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం మెజారిటీ రూపంలో ప్రతి ఒక్క జన సైనికుడు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా చూపించ మెజారిటీ రూపంలో చూపించడానికి సిద్ధంగా ఉన్నారని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
దయచేసి మరి సత్యనారాయణ గారికి ప్లేస్ ఇవ్వాల్సింది కోరుతున్నాం. దయచేసి సైడ్ ఇవ్వండి. అభ్యర్థికి సైడ్ ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్. అభ్యర్థికి సైడ్ ఇవ్వండి. దయచేసి దయచేసి సైడ్ ఇవ్వండి ఆయనకి. ఆయన ఒక మాత్రం ఉంటుంది.
దయచేసి ఈ లైన్ దాటి ఎవరు వెళ్ళకూడదు. దయచేసి అలా ఎవరు రాకూడదు మా కంట్రోల్. దయచేసి పోలీసు వారికి సహకరించండి. దయచేసి పోలీసు వారికి సహకరించండి. దయచేసి పోలీసు వారికి సహకరించండి. ఎవరు వెళ్ళకూడదు. పేర్లు ఇచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్తారు. పేర్లు ఇచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్తారు. దయచేసి ఎవరు వెళ్ళకండి. పోలీసు వారికి సహకరించండి. దయచేసి సహకరించండి.
ఐదుగురునా? ఇంకొకరు రావాలా? రండి సార్, రండి. సత్యనారాయణ గారు, ఐడెంటిఫికేషన్ దండం పెట్టుకోండి.